ఇక కాంగ్రెస్ కండువా కప్పుకున్న MLC Basavaraju Saraiah ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
ప్రస్తుతం నిన్న రాత్రి పార్టీలోకి జాయిన్ అయిన MLC Basavaraju Saraiah మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బసవరాజ్ సారయ్యకి కాంగ్రెస్ పార్టీతో చాలా దగ్గరి అనుబంధం, ప్ర ప్రస్థానం స్టార్ట్ అయిందే అక్కడ. మళ్ళీ ఇందులో వచ్చారు, మధ్యలో ఒక ఒక ఏడు ఎనిమిది ఏళ్ళు ఎయిట్ ఇయర్స్ గ్యాప్ ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉండేది. సొంత ఇంటికంత ఎంత సంతోషం అట్లా ఉంటుంది కామన్గా, అది ఎవరికైనా సరే.
ఎందుకు మధ్యరాత్రి హడావిడిగా చేయిందంటే ముహూర్తమేనా, ఇంకేం దాని వెనక ముహూర్తం అనే చేరుతున్న ఇంకేమైనా?
తప్పు తప్పు ఏదో వారం రోజుల క్రితమే అసలు అందరూ చాలా వరకు అందరూ ఒక నిర్ణయం అభిప్రాయానికి వచ్చారు అందరూ. ఏది ఏమైనా కానీ మనం చాలామంది మేమంతా పాత కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక ఆయన తప్ప మేమందరం పాత కాంగ్రెస్ ఇట్లా మన ఇంటి మనం పోవాలని అందరికీ వచ్చింది జనం తప్ప ఇంకేం లేదు.
ఓకే, సో ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు ఒకేసారి జాయిన్ అయ్యారు. వాతావరణం చూస్తుంటే పార్టీ స్ట్రాటజీలు ఖచ్చితంగా ఉంటాయి. పార్టీలు మారిన అధికారంలో ఉన్న పార్టీలు వేరే పార్టీల ఫిరాయింపులకి. సో ఇంకా మరిన్ని జాయినింగ్స్ ఉండే అవకాశం చాలా క్లియర్గా వాతావరణం కనిపిస్తుంది. మీ అనుభవంతో మీ అభిప్రాయంలో చెప్పాలంటే
ఇప్పుడు ఇది స్వచ్ఛందంగా వాళ్ళకే వాళ్ళు నిర్ణయించుకుని వస్తుంటుంది, ఎవరో చెప్తే వచ్చేది కాదు. రాజకీయ చైతన్యం గల వాళ్ళే వాళ్ళకు ఉన్నతమైన స్థానం ఉన్నారు. శాసనమండలి సభ్యులు అంటే ఆర్డినరీ పర్సన్స్ ఎవరు లేరు కదా. రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళు, తర్వాత మంచి చెడు తెలిసిన వాళ్ళే, అన్ని రకాలు ఉన్న వాళ్ళే అందులో చేరాలన్నా వద్ద వాళ్ళ సొంత నిర్ణయించుకొని జాయిన్ అవుతారు అందరూ.
రైట్. బసవరాజ్ సారయ్య చాలా కింది స్థాయి నుంచి కష్టపడి మెట్టు మెట్టు ఎదిగి ప్రజల నుంచి ఎదిగిన నాయకుడు. జీరో నుంచి ఒక హీరో లాగిన హీరోలాగా కాంగ్రెస్ పార్టీలో వెలిగి వెలిగారు. రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఉద్యమ టైంలో అక్కడ చైర్మన్గా ఉన్నారు, మంత్రి పదవి కూడా అనుభవించిన స్థితి. సో రాజకీయ పరిణామాలు, రాజకీయ పరిస్థితులు, తెలంగాణ ఏర్పడటము, కేసీఆర్తో పరిచయం, అనుబంధం పెరగటము, పార్టీలోకి జాయిన్ కావటం జరిగింది. సో బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత బసవరాజ్ సారయ్యకు సముచిత స్థానం దక్కలేదని బసవరాజ్ సారయ్య ఫాలోవర్స్లో ఉన్న మాట ఇది వాస్తవం. బసవరాజ్ సారయ్య దాన్ని ఏకీభవిస్తారా?
తప్పది. నాకు సముచిత స్థానం అంటే వ్యక్తిగత కేసీఆర్ గారికి గౌరవం ముఖ్యమంత్రి, ఆయన ఉద్యమంలో పనిచేసిన ఎంత గౌరవం ఉందో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు అంత నేను ఉంచిన దానికి ఎక్కువ నాకు బాగా గౌరవం ఇచ్చాడు, మర్యాద చేశాడు. ఒక సొంత కుటుంబంలాగా, ఒక సొంత తమ్ముళ్ళేగా నన్ను అంత సన్నిహితంగా మేము ఇద్దరం ఉన్నాం. ఎప్పుడైనా సరే నువ్వు మాట్లాడి ఓపెన్గా మాట్లాడడం చేసేవాళ్ళు, అదేం లేదు. చాలా నాకు చాలా ఫ్రీడమ్ ఉంది ఆయన దగ్గర వ్యక్తిగతంగా. పార్టీ అంటే కామన్గా ఉంటుంది, అది వేరు.
పార్టీ పార్టీ పరంగా చూస్తే మీకు అప్పుడు మీరు పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీకు టికెట్ ఇవ్వకుండా అక్కడున్న మేయర్ని తీసుకొచ్చి ఎమ్మెల్యేగా నిలబెట్టడం జరిగింది. అప్పుడు మీకేమైనా కొంచెం ఇబ్బంది కలిగిన పరిస్థితులు? ఎందుకంటే అన్నీ చూసిన వాళ్ళకి అదే స్థాయిలో ఉండాలనేది ఒకటి ఉంటుంది, అది సముచితం కూడా.
నేను ఆర్డినరీ మ్యాన్ కాదు. నేను నేను ఎయిటీ నైన్లో ఇండిపెండెంట్గా పోయి ప్రజల ప్రోత్సాహంతో ఆశీర్వాదం ఇండిపెండెంట్ పోటీ చేసిన వ్యక్తి నేను. ఈ పదవులు వస్తానే పోతే ఎలక్షన్లు కాంటెస్ట్ చేస్తే నాకు కొత్త ఏం కాదు కదా. మూడు పర్యాలు మున్సిపల్ కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, కార్పొరేటర్గా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా ప్రజల అభి అభిమానం ప్రేమ వాళ్ళంతా తీసుకొని నేను నిరుపేదగా ఉండి న్యాయ పైసలు ఖర్చు పెట్టకుండా ప్రజలతోటి అధికారులతోని మమేకమై వాళ్ళ అభిమానం ప్రేమ అభిమానంతో బ్లెస్సింగ్ తోటి ఈ స్థాయికి ఎదిగాను. నాకు ఇలాంటి వస్తుంటే పోతే కామన్ ఇది. నాకు పెద్దదంతే దాని హ్యాపీగా ఏం లేదు. ఎవరు వచ్చినా ఆ రోజు ఒక వీకర్ సెక్షన్కి వచ్చినా తృప్తి పడ్డాను నేను. నాకు రాకుండా ఒక వీకర్ సెక్షన్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను కూడా. నేనైతే వీకర్ సెక్షన్ కూడా వీకర్ సెక్షన్ నాకు ఉండదు. నేను లేకుండా ఒక వీకర్ సెక్షన్ ఒక బలహీన వర్గాల వ్యక్తికి ఇచ్చినట్టే హ్యాపీగా ఫీల్ కానీ అప్పుడు ఫీల్ అయ్యా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు ఇవ్వకుండా పర్లేదు, ఒక నియంగా ఒక నా అంటే ఒక వీకర్ సెక్షన్కి ఇచ్చినప్పుడు సంతోషించాలి మనం అని గెలుపు కొరకు కూడా చాలామంది ప్రయత్నం, అందులో నేను ఒక్కరిని.
సో రెండు వేల పదమూడు పద్నాలుగు టైంలో బీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నేపథ్యంలో అప్పుడు పార్టీ మారడం అనేది అప్పుడు మొత్తం కూడా స్టేట్ వైడ్గా మొత్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ హవా ఉంది, తెలంగాణ ఉద్యమము, తెలంగాణ పార్టీ, తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, ఆ పరిస్థితులు ఓకే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పార్టీ మారే టైంలో ఇప్పుడు నిన్న మీరు పార్టీ మారిన ఈ ఈ సందర్భంలో మీ సామాజిక వర్గం, మీరు రజక సామాజిక వర్గం నుంచి వచ్చారు, ఒక పెద్ద నేతగా ఉన్నారు, సామాజిక వర్గం కానీ మీ ఫాలోవర్స్ కానీ మీ ప్రాంతం మీ ఫాలోవర్స్ అభిప్రాయాలు, వాళ్ళ అభి వాళ్ళ ఉద్దేశాలు ఏమన్నా, వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం లాంటిది మీరు అడగటం లాంటిది అట్లాంటిది ఏమన్నా జరిగిందా?
ఒకటి రియల్గా నేను ఆ విధంగా పెరగలే. అందరిలో కుటుంబ సభ్యుని అందరితో ఉన్న కనుక వాళ్ళ అభిప్రాయం ఏందో నాకు తెలుసు, నా అభిప్రాయం వాళ్ళకి తెలుసు. అంతే మ్యూచువల్ షేర్ చేసుకుంటాం మేము అందరం. నేను నాయకుని, నేను చెప్పిందే వేదంగా, నేను చెప్పింది శాసించవని కాదు. నేను ఎప్పుడు మేమందరం కుటుంబ సభ్యులు, ఏ కార్యకర్త అయినా నాతో ఒక సన్నిహితంగా ఉండి ఒక కుటుంబ సభ్యులుగా మెదిలేరు, నేను వాళ్ళతో మెదిగలను. సామాన్య మా గల్లీ కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా మేము ఆ ఫీలింగ్ ఉండి నాకు అందులో ఫీల్ అట్లా ఏం లేదు. నాకు అంత కామన్గా అందరూ అభిప్రాయం నేను కాంగ్రెస్కి వస్తే అంత హర్షించే వాళ్ళే కానీ ఎందుకు రాచ్చినావు అని నన్ను ఎవరు లేరు కదా. అందులో నా సొంతం కొట్టింది.
ఓకే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ హయాంలో పార్టీ రాష్ట్రంలో పార్టీ చేసిన అభివృద్ధి చూశారు, తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చూశారు. గత కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరేడు నెలలుగా జరుగుతున్న చూస్తున్నారు, అభివృద్ధి అయి ఉండొచ్చు, ప్రోగ్రెస్ అయి ఉండొచ్చు. What is your opinion overall on this?
ఆనాడు తెలంగాణ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో చాలా సంక్షేమ కార్యక్రమం చేశారు, తక్కువ చేయాలి అన్నీ చేశారు. సాగునీటి విషయంలో కానీ ఎలక్ట్రిసిటీ విషయంలో ఎన్నో రకాల కార్యక్రమం చేసిన వ్యక్తి, సంక్షేమ ఫలాలు చేసిన వ్యక్తి. మళ్ళీ ఒకసారి ఇందిరమ్మ పాలన మళ్ళీ కావాలని రాష్ట్రంలో ఉన్న సౌత్ ఇండియాలోనే తెలంగాణ పట్ల, సోనియా గాంధీ పట్ల, ఇందిరాగాంధీ పట్ల ప్రేమ ఉంది. ముఖ్యంగా తెలంగాణ ప్రజల్లో హృదయాల్లో నాటకపోయింది సోనియా గాంధీ గారు. మన ఇచ్చిన తె తెలంగాణ తల్లి ఏమంటే సోనియా గాంధీ అంటారు కానీ ఎవరు అన్నారు. అంటే ప్రతి హృదయంలో చిరస్థాయిగా స్థానం ఉంది సోనియమ్మ గారికి. సోనియమ్మ గారు అత్తగారైన బడుగు బలహీన వర్గాలకి నిరుపేదలు అంటే ఇందిరాగాంధీ అంటే గుడిసెల్లో ఉన్న వారికి నా అమ్మ అమ్మ అనే ఫీలింగ్ ఉంది. అలాంటి పార్టీ కేసీ ఇది కాంగ్రెస్ పార్టీ. రియల్గా ఈ పార్టీ కూడా మరి ఇందిరమ్మ కళ్ళు నిజం చేయాలని, సోనియా గాంధీ కళ్ళు నిజం చేయాలని అనేది మరి గౌరవం ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి సహచర మంత్రివర్గం కూడా చాలా రకాల కష్టపడి పనిచేస్తున్నారు. ఒకసారే కాదు, ఒకసారి కాదు కదా. ఇప్పుడు ఇల్లు కట్టగానే వెంటనే వస్తాయి రావు కదా. మీరు కూడా కొత్త ప్రభుత్వం కదా, అన్ని రకాల సరి చేసుకొని వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ఆరు వాగ్దానాలు కంప్లీట్ చేస్తారనే విశ్వాసం, నమ్మకం ప్రజల్లో ఉంది, నాకు కూడా ఉంది.
ఇది ఓవరాల్గా పరిస్థితి. సొంత గుట్టికి వచ్చాననే అను ఆనందం ఖచ్చితంగా ఉండటం చాలా సహజము. నేనేంటనేది అందరికీ తెలుసు, అందరి అభిప్రాయం ఏంటనేది నాకు తెలుసు. పెద్దగా ప్రత్యేకంగా సంప్రదింపులు జరపాల్సిన అవసరం లేదు. అందరి అభిమతం వేరుకు, అభిప్రాయం వేరుకే. సొంత గుట్టికి వచ్చానన్న ఆనందంతో ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో నా వంతు పాత్ర ఖచ్చితంగా పార్టీ ఏ బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత పోషిస్తానని అంటున్నారు.
అది కాంగ్రెస్ లోకి చేరిన MLC Basavaraju Saraiah TV nine తో మాట్లాడుతూ చెప్పిన విషయాలు. కాంగ్రెస్లోకి రావడం చాలా ఆనందంగా ఉంది అన్నారు బసవరాజు సారయ్య. వారం రోజుల కిందటే కాంగ్రెస్ లోకి చేరాలని అభిప్రాయానికి వచ్చినట్టుగా ఆయన తెలియజేశారు. మన ఇంటికి మనం వెళ్లాలనే ఉద్దేశంతోనే పార్టీ మారామంటున్నారు సారయ్య. స్వచ్ఛందంగానే అందరూ పార్టీ మారుతున్నారు అని చెప్పారు. రాజకీయంగా అనుభవజ్ఞులే మండలిలో ఉన్నారు అన్నారు సారయ్య. ఇక బీఆర్ఎస్ లో కేసీఆర్ నేను ఊహించిన దానికంటే ఎక్కువ గౌరవం ఇచ్చారు అని గుర్తు చేసుకున్నారు. కేసీఆర్ దగ్గర నాకు స్వతంత్రం ఉండేది అన్నారు సారయ్య. ఎన్నికల్లో పోటీ చేయడం నాకు కొత్త కాదు అంటూ స్పష్టం చేశారు సారయ్య.